అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. సమయంలో ఒక పాట ద్వారా మనం దేవుని కనపరుద్దామండి.
వింతైన తారక వెలసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. వింతైన తారక వెలసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తారానుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తారానుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. మనమంతా జగమంతా తారవలే క్రీస్తును చాటుదా. Happy Christmas, merry Christmas, we wish you happy Christmas. ఆకాశమంతా ఆ దూతలంతా గొంతెత్తి స్తుతి పాడగా, సర్వోన్నతమైన స్థలములలోన దేవునికి నిత్య మహిమ. ఆకాశమంతా ఆ దూతలంతా గొంతెత్తి స్తుతి పాడగా, సర్వోన్నతమైన స్థలములలోన దేవునికి నిత్య మహిమ. భయముతో భ్రమలతో ఉన్న గొర్రెల కాపరులన్ ముదముతో కలిసిరి, జనన వార్త చాటిరి. మనమంతా జగమంతా తారవలే క్రీస్తును చాటుదా. Happy Christmas, merry Christmas, we wish you happy Christmas. ఆ తూర్పు జ్ఞానులు ఆ గొర్రెల కాపరులు యేసయ్యను దర్శించిరి. ఆ ఎంతో విలువైన కానుకలను అర్పించి రారాజును పూజించిరి. ఆ తూర్పు జ్ఞానులు, ఆ గొర్రెల కాపరులు యేసయ్యను దర్శించిరి. ఆ ఎంతో విలువైన కానుకలను అర్పించి రారాజును పూజించిరి. హేరోదుకు పురజనులకు శుభవార్త చాటిరి. అవనిలో వీరును దూతలై నిలిచిరి. మనమంతా జగమంతా తారవలే క్రీస్తును చాటుదాం. Happy Christmas, Merry Christmas, we wish you happy Christmas. వింతైన తారక వెలసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తారానుసరణ, దైవమే పంపెనాని గ్రహించు హృదయాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తారానుసరణ, దైవమే పంపెనాని గ్రహించు హృదయాన. మనమంతా జగమంతా తారవలే క్రీస్తును చాటుదాం. Happy Christmas, Merry Christmas, we wish you happy Christmas, we wish you happy Christmas. Hallelujah.
Hallelujah. Praise lord అండి. అందరికి కూడా ప్రైజ్ లార్డ్. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మనందరినీ ఎంతగానో దాచి కాచి కాపాడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. సమయంలో ప్రార్థన ద్వారా ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడు అయ్యా, జీవాధిపతి నా తండ్రి, మీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నాం. మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, మీ నామాన్ని హెచ్చిస్తున్నామయ్యా. మీ నామానికి స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మేమంతా నా తండ్రి మీ సన్నిధిలోనైనా వచ్చి ఉంటుండగా మీ యొక్క మహిమ ప్రభావముతో మా మధ్యలోనికి రమ్మని ఆహ్వానిస్తున్నామయ్యా. మాతో మాట్లాడే దేవునిగా, మమ్మల్ని నాయన మీ కొరకు సాక్షులుగా నిలుపుకునే దేవునిగా, మీ కంచెలో భద్రపరుస్తూ నిత్యము కాపాడుతున్న దేవునిగా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని హెచ్చించినైనా మీ నామానికి మహిమను తీసుకొనమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగించుకుంటూ యేసన శక్తి గల నామంలో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సమయంలో మనము దేవుని వాక్యము కొద్దిసేపు ధ్యానిద్దామండి. క్రిస్మస్ పండుగ సందర్భంగా అనుదినము కూడా మనము ఒక విషయము వాక్యము ధ్యానిస్తున్నాము. ఈరోజు లూకా సువార్త ఒకటి ముప్పై ఐదో వచనం చూద్దామండి.
దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
ఆమేన్, హల్లెలూయా. పుట్టబోవు శిష్యుడు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడని అనబడును.
హల్లెలూయా.
పుట్టిన శిశువు దేవుని కుమారుడు. ఆయన దేవుని కుమారుడు అని, ఎలాంటి కుమారుడని మనం ఈరోజు ధ్యానించబోతున్నామని. దేవుని కుమారుడని మనకు పరిశుద్ధ గ్రంథంలో అనేక విధాలుగా చెప్పబడుతుంది. ఆయన ఎలాంటి కుమారుడు దేవునికి అంటే మత్తయి సువార్త మూడు పదిహేడో వచనము. మత్తయి మూడు పదిహేడు.
మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి ఆయన తండ్రికి ప్రియ కుమారుడండి, ప్రియమైనటువంటి కుమారుడు.
యోహాను సువార్త మూడు పదహారు చూద్దామండి. యోహాను సువార్త మూడు పదహారు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ కుమారుడు ఎవరు అంటే దేవుని యొక్క అద్వితీయ కుమారుడు. దేవునికున్న ఏకైక కుమారుడు ఆయనే తండ్రికి ప్రియ కుమారుడు. మార్కు సువార్త ఒకటి ఒకటి చూద్దామండి.
దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము.
దేవుని కుమారుడైన యేసు క్రీస్తు సువార్త ప్రారంభమని రాయబడుతుందండి. అంటే ఆయన దేవుని కుమారుడు, అట్ the same time ఆయన మనుష్య కుమారుడు కూడా. మత్తయి తొమ్మిది ఆరు
తొమ్మిది ఆరు.
చదువు.
అయిన పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి ఆయన పక్షవాయువు గల వాణ్ణి చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని.
ఆమేన్, హల్లెలూయా.
తర్వాత
ఇక్కడ పాపములు క్షమించుటకు భూమిపైన మనుష్య కుమారునికి అధికారం కలదు. ఆయన దేవుని కుమారుడు, మనుష్య కుమారుడు. మనుష్య కుమారుడు అంటే ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన తల్లిదండ్రులుగా ఎవరున్నారండి? యోసేపు మరియమ్మలు. వారిని ఈ లోకంలో దేవుడు వారికి అప్పగించాడు ఈ గొప్ప కార్యాన్ని. తర్వాతగా మత్తయి సువార్త తొమ్మిది ఇరవై ఏడు చూద్దామండి.
యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కరుణించుమని కేకలు వేసిరి.
ఇక్కడ దా రాజును తెలియజేస్తున్నారండి. అది కూడా ఈ భూమి పైన ఉన్న రాజు దావీదు సింహాసనాన్ని శాశ్వత కాలానికి స్థిరపరుస్తానని వాగ్దానం చేసింది ఎవరండి? ఈయనే. ఈయన తండ్రి యొక్క ప్రియ కుమారుడు, అద్వితీయ కుమారుడు, దేవుని కుమారుడు, మనుష్య కుమారుడు, అట్ the same time దావీదు కుమారుడు కూడా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ వాగ్దానమైతే దావీదుకి ఇచ్చాడో ఆ వాగ్దానము తనలో నుండే నెరవేర్చబడుటకు మనుష్య కుమారునిగా ఆయన దిగివచ్చి ఉన్నాడండి. ఆయన రాజ్యాన్ని శాశ్వత కాలం వరకు స్థిరపరుస్తాను, దావీదు సింహాసనాన్ని శాశ్వత కాలం వరకు స్థిరపరుస్తానని సెలవిచ్చిన వాగ్దానము తనలో నుండి నెరవేర్చబడుటకు దావీదు వంశంలో నుండి ఆయన యూదా గోత్రంలో నుండి లోకానికి వచ్చి ఉన్నాడండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మన చుట్టూ అపవాది గర్జించు సింహం వలె తిరుగులాడుతూ ఉంటే మన యేసయ్య కూడా యూదా గోత్రపు సింహం వలె దాన్ని మింగివేయగలడు, దాన్ని అణిచివేయగలడు. దాని యొక్క కుయుక్తి యుక్తి ఏమున్నా సరే దాని పన్నాగాలు ఉచ్చులు ఏవి నెరవేర్చబడకుండా దేవుడు తీసివేయగలడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత ఆయన మత్తయి పదమూడు యాభై ఐదు చూద్దామండి. మత్తయి పదమూడు యాభై ఐదు.
అతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సహోదరు సోదరులు కారా?
ఇది వచ్చి అంటే ఈ లోకంలో ఆయన యోసేపు మరియమ్మల కుమారుడు, ఆయన తల్లి పేరు మరియ కాదా, వడ్లవాని కుమారుడు కాదా, యాకోబు యోసేపు సీమోను యూదా వీరంతా కూడా ఆయన సహోదరులు కారా అని లోకంలో అందరు కూడా ప్రశ్నిస్తున్నారండి. అంటే లోకంలో జీవిస్తున్నప్పుడు ఆయన యోసేపు మరియమ్మల కుమారుడై ఉన్నాడు. అంతేకాదు మార్కు సువార్త ఐదు ఏడో వచనం చూద్దామండి. మార్కు సువార్త ఐదు ఏడు.
యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి పని? నీకేమి? నన్ను బాధపరచుకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను.
ఇక్కడైతే సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, ఇక్కడ సర్వోన్నతుడైన సర్వానికి ఎంతో ఉన్నతమైన దేవుని కుమారుడండి ఆయన. అంతేకాదు ఆయన కూడా సర్వశక్తిమంతుడు, ఆయన కూడా సర్వోన్నతుడు, ఆయన కూడా అంటే తండ్రి యొక్క జెరాక్స్ కాపీ అని చెప్పొచ్చు అండి. తండ్రి ఏ రీతిగా ఉంటాడో, తండ్రి ఎట్టి అధికారం కలిగి ఉంటాడో, తండ్రి ఎలాంటి శక్తిమంతుడో, ఎంత బలవంతుడో, ఎంత సమాధానకర్తో, ఆలోచనకర్తో, సమస్తమండి ప్రతిదీ ఆయనలో నెరవేర్చబడి ఉన్నది.
ఆయనలో దాచబడి ఉన్నది, ఆయన ద్వారానే సమస్తము కలిగిందని మనము చూసి ఉన్నాము. మార్కు సువార్త పద్నాలుగు అరవై ఒకటి
నిజముగా మనుష్య కుమారుడు ఆయనను గూర్చి వ్రాయబడినట్టు పోవుచున్నాడు. అయితే ఎవరి చేత మనుష్య కుమారుడు అప్ప అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ. ఆ మనుష్యుడు పుట్టిండి పుట్టి ఉండని ఎడల వానికి మేలను.
పద్నాలుగు అరవై ఒకటి అమ్మ, మార్కు పద్నాలుగు అరవై ఒకటి.
అదే కదా,
మార్కు సువార్త
పద్నాలుగు ఇరవై ఒకటి.
అరవై అరవై ఒకటి సిక్స్టీ వన్.
అయితే ఆయన ఉత్తరమేమియూ చెప్పక ఊరకుండెను. తిరిగి ప్రధాన యాజకుడు, పరమాత్ముని కుమారుడు అయిన క్రీస్తువు నీవేనా అని ఆయన నడుగగా,
ఇక్కడ పరమాత్ముని కుమారుడంటే ఆయన పరమదేవుని కుమారుడు. ఎన్ని రకాలుగా చూస్తే ఆయన దేవుని కుమారుడు. ఆయన తండ్రికున్న సమస్తాన్ని కలిగి ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నప్పటికి కూడా ఆయన అన్నిటినీ కలిగి ఉన్నాడు. నెక్స్ట్ వచ్చి ఆయన మనిషి కుమారుడు కూడా అని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామండి. అయితే ఆయన దేవుని కుమారుడని ఎవరు సాక్ష్యం ఇచ్చారు? ఎవరెవరు సాక్ష్యం ఇచ్చారంటే లూకా సువార్త నాలుగు నలభై ఒకటి, లూకా నాలుగు నలభై ఒకటి.
ఇంతే కాక దయ్యములు నీవు దేవుని కుమారుడు అని కేకలు వేసి అనేకులను వదిలిపోయెను. ఆయన క్రీస్తు అని వాటికి తెలిసి ఉండెను గనుక ఆయన వాటిని గద్దించి వాటిని మాటని మాటాడనీయలేదు.
ఆమేన్, హల్లెలూయా. దయ్యములు ఆయన దేవుని కుమారుడని గ్రహించేయండి, అవి తెలుసుకోగలిగాయి. ఏమి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఇందాక మార్క్ ఐదు ఏడులో చూసాం మనము. సర్వోన్నతుడైన కుమారుడా, నీకు మాతో ఏం పని? మా సమయం ఇంకా కూడా అవలేదు కదా, ఎందుకు అప్పుడే బాధించడానికి వచ్చావని ప్రశ్న వేస్తున్నాయి. మనకంటే బాగా వాటికి తెలుసండి దేవుని యొక్క శక్తి. లూకా నాలుగు మూడో వచనము.
అపవాది నీవు దేవుని కుమారుడు అయితే రొట్టె అగునట్లు ఈ రాతితో చెప్పుమని ఆయనతో చెప్పెను.
ఇక్కడ అపవాదికి కూడా దేవుని కుమారుడు అనేది తెలుసు కాబట్టే ఆ పరీక్ష చేస్తుందండి. లూకా మూడు ఇరవై రెండు చూద్దామండి. లూకా మూడు ఇరవై రెండు.
పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురము వలె ఆయన మీదకి దిగి వచ్చెను. అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ పరిశుద్ధాత్మకి కూడా ఆయన దేవుని కుమారుడని సాక్ష్యమిస్తూ ఆ సమయంలో వారందరూ చూశారు.
హల్లెలూయా.
యేసు యోర్దాన్ నది దగ్గర యోహాను బాప్తీసం ఇస్తుంటే అక్కడ యేసయ్య కూడా బాప్తీసం కావాలన్నప్పుడు నేను నీ చెప్పులు వారు కూడా విప్పడానికి యోగ్యుడిని కాదు ఆయన్ని యోహాను ఒప్పుకోవడం మనము చూస్తున్నామండి. ఇవంతా కూడా పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే జరిగింది. మళ్ళీ అదే యోహాను చెప్పి పంపిస్తాడు కదండి, రాబోవాడు నీవేనా ఇంకెవరైనా వస్తారా అని చెప్పి పంపిస్తాడు. అంటే పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తెలియపరచబడినప్పుడు వారికి తెలియకుండానే వారి నోట్లో నుండి దేవుని మాటలు బయటికి ఒప్పుకోవడము వస్తుందండి. తర్వాత మార్కు సువార్త పదిహేను ముప్పై తొమ్మిది.
ఆయన కెదురుగా నిలిచి ఉన్న శతాధిపతి ఆయన ఇలాగ ప్రాణము విడుచుట చూచి, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని చెప్పెను. కొందరు స్త్రీలు దూరము నుండి చూచిచుండిరి.
శతాధిపతి ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు, నిజముగా ఈయన దేవుని కుమారుడని. సిలువ వేసి ఆయన మరణించిన తర్వాత ఆయన యొక్క దేహాన్ని తీసి ఆయన ఆ కొత్త సమాధి కోసము సిద్ధపరుస్తూ ఉంటున్నప్పుడు నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పబడుతున్నాడండి. మత్తయి పదహారు పదహారు చూద్దామండి. మత్తయి పదహారు పదహారు.
అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను.
పేతురు ఇక్కడ చెప్తున్నాడండి, సాక్ష్యం ఇస్తున్నాడు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవు క్రీస్తువు అంటున్నాడండి. ఇది కేవలము పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మాత్రమే గుర్తించగలరని ఆ సమయంలో యేసయ్య కూడా చెప్పడం మనము చూస్తాము. శిష్యులందరూ కూడా ఒప్పుకున్నారండి ఆయన ప్రభువు క్రీస్తు దేవుని కుమారుడని.
బాప్తిస్మిచ్చి యోహాను కూడా తెలుసుకున్నాడు. నతానియేలు అన్న ప్రవక్త కూడా తెలుసుకున్నాడు. మార్తా మరియమ్మలు ఉన్న వారిలో మార్తా కూడా ఎరిగి ఉన్నది. యోహాను పదకొండు ఇరవై ఏడు, యోహాను సువార్త పదకొండు ఇరవై ఏడు.
ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తు అని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా. మార్తా నమ్మి ఉన్నది. వీరంతా కూడా సాక్ష్యం ఇస్తున్నారండి. పౌలు భక్తుడైతే మరి శ్రేష్టంగా మన ప్రభువుని గురించి ఆయన ఎంతగానో నేను బ్రతుకుట క్రీస్తే, చావైనా సరే మేలు అన్నాడండి. అంతగా యేసయ్యని ఆరాధిస్తూ భయభక్తులు కలిగి ఉన్నాడు. రోమా ఒకటి ఐదులో చూద్దామండి. రోమా ఒకటి ఐదు, రోమా పత్రిక ఒకటి ఐదు,
రోమా కాదా?
రోమా రోమీయులకు రాసిన పత్రిక.
యేసు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను.
యేసుక్రీస్తు ఇక్కడ శరీరాన్ని బట్టి దావీదు సంతానంగా, పునరుద్ధానుడైనందున పరిశుద్ధాత్మను బట్టి దేవుని కుమారునిగా ఆయన ప్రభావముతో నిరూపించబడెను అని పౌలు భక్తుడు రాస్తున్నాడు. ఇక్కడ ఎంతో అందరికంటే కూడా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఒప్పుకున్నారు. కానివ్వండి, ఇక్కడ పర్ పౌలు గారు అయితే మరి శ్రేష్టంగా మరి క్లియర్గా ఆయన దావీదు కుమారుడు, నెక్స్ట్ వచ్చి మనుష్య కుమారుడు, తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా ఆయన దేవుని కుమారుడని, పునరుద్ధానాన్ని బట్టి దేవుని కుమారుడు అని అర్థమైందని ఇక్కడ ఒప్పుకుంటున్నాడండి. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు నేను ఆయన నిజముగా దేవుని కుమారుడని ఒప్పుకుంటున్నామా? ఒప్పుకుంటున్నట్లయితే మీ ప ప్రతి పరిస్థితిలో ఆయన మనతో కూడా ఉన్నాడని ఎరిగి విశ్వాసముతో నమ్మకముతో దేవుని ఎడల విశ్వాసమే మన విజయం అండి. దేవుని యందు విశ్వాసమే మన విజయము. దేవుని యందు విశ్వాసముతో ఎవరు ముందుకెళ్ళినా వారు విజయం పొందుకుంటారు. పౌలు వారే తమ కడముట్టించాడండి. తన ఆయన పరుగుని కడముట్టించాడు. ఆయన రీచ్ అవ్వగలిగాడు, గమ్యానికి చేరుకున్నాడు. అదే రీతిగా మనం కూడా మన గమ్యానికి చేరుకోవాలి. మన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువు యందు విశ్వాసముంచుట ద్వారా మాత్రమే కాదు, అనేక మందికి మనం నోరు తెరిచి సువార్తను అందించుట ద్వారా కూడా మనము దేవుణ్ణి కలిగి జీవించగలమండి. కాబట్టి ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతి నా తండ్రి, అవునైనా మీరు దేవుని కుమారుడు, మనుష్య కుమారుడు, పరిశుద్ధాత్మ ద్వారానైనా ఈ లోకానికి పంపబడిన దేవుని కుమారుడైన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నాయనా. ఎంతోమంది సాక్ష్యం ఇచ్చి ఉంటున్నారయ్యా. ఇదిగోనైనా దేవుడే ఈయన నా ప్రియ కుమారుడు అని మాట్లాడుతూ ఉంటుండగా, ఇదిగో నా తండ్రి ఈయన యందు నేను ఆనందిస్తాను అని మాట్లాడుతూ ఉంటుండగా బలపరచండి. మేమంతా కూడా ఇదిగోనైనా మీలో నా తండ్రి అంటుకట్టబడి నిజమైన ద్రాక్షవల్లి వలె మీలో వర్ధిల్ల చేటుకు సమృద్ధిని, ఇదిగోనైనా ఆరోగ్యాన్ని, సమస్తాన్ని దయచేసి నడిపించమని యేసన శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు కూడా ప్రైజ్ లాడండి, వందనాలండి.
Praise Lord.